కురుక్షేత్ర యుద్ధభూమిలో శంఖధ్వనులు మౌనమయ్యాక అర్జునుడు శరీరమంతా వణుకుతూ నిలుస్తాడు. తన మనసు విషాదంతో నిండిపోయింది. ఎదురువైపున ఉన్న గురువులు, పెద్దలు, స్నేహితులను చూసి కన్నీళ్లు తడుస్తున్నాయి. గర్వంగా పట్టుకున్న తన గాండీవం అతని చేతిలోంచి జారిపోతుంది. ఆ ఘన వీరుడు కూడా సంకోచంలో పడతాడు. ఆ సమయంలో అర్జునుడు రథసారథి, మిత్రుడు, పరమాత్మ అయిన శ్రీకృష్ణుడు స్నేహభరిత స్వరంతో అడుగుతాడు, అర్జునా, ఈ సమయంలో నీలోని ఈ అసహనం ఎందుకు? ఇది నీకు తగినది కాదు. అర్జునుడు బాధతో సమాధానమిస్తాడు, Krishna, నా సొంత కుటుంబాన్ని ఎలా యుద్ధంలో చంపగలను? వారిని చంపి గెలిచే విజయానికి నాకు ఏమి అవసరం అని. శ్రీకృష్ణుడు సౌమ్యంగా అయిన లోతైన జ్ఞానంతో ఇలా చెబుతాడు, ఆత్మ శాశ్వతం. అది పుడుదును కాదు, చచ్చుదును కాదు. మనిషి పాత వస్త్రాలను త్యజించి కొత్త వస్త్రాలు ధరించినట్లే ఆత్మ శరీరాలను వదిలి కొత్త శరీరాలను పొందుతుంది. మరణం ఒక అంతం కాదు, అది కేవలం మార్పు మాత్రమే. తర్వాత కృష్ణుడు అర్జునుడికి తన ధర్మంను గుర్తు చేస్తాడు. క్షత్రియుడిగా న్యాయం కోసం యుద్ధం చేయాలి. ఫలితాలపై ఆశ లేకుండా ఆయన Sankhya Yoga గురించి చెబుతాడు. తాత్కాలికమైన దుఃఖం, సుఖం, విజయంపై లోకదృష్టి కాకుండా సమచిత్తంతో ఉండటం. నీ కర్తవ్యాన్ని నిర్విఘ్నంగా చేయుము కృష్ణుడు సూచిస్తాడు. విజయం లేదా ఓటమి ఏమని అనుకోకు, సమచిత్తతే నిజమైన యోగం. కృష్ణుని మాటలు అర్జునుడి మనసులో ఒక జ్ఞానదీపాన్ని వెలిగిస్తాయి. ఆ విషాదం క్రమంగా ధైర్యంగా మారుతుంది. ఇలా కురుక్షేత్రపు పవిత్ర భూమిపై ఆకాశం క్రింద శ్రీకృష్ణుని దివ్య మార్గదర్శనం మొదలవుతుంది. అర్జునుడిని అజ్ఞానం నుండి జ్ఞానానికి, అనిశ్చిత నుండి భక్తికి నడిపిస్తుంది.
Smoky Town, where Om meets modern.